జనగామ జిల్లా జనగామ మండలంలోని వడ్లకొండ గ్రామంలో ఊసవేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో మృతుని కుటుంబాలకు ఆర్థిక సహాయాన్ని ట్రస్ట్ డైరెక్టర్ రామచంద్రారెడ్డి అందించారు. వీరు గతంలోనూ మహిళా సంఘ కమ్యూనిటీ హాల్ నిర్మాణం కోసం ఆర్థిక సహాయాన్ని కూడా అందించారు. ఇకపై గ్రామంలోని యువతకు, మహిళలకు ఉపాధి అందించే కార్యక్రమాలను ప్రాధాన్యంగా తీసుకొని సహాయం చేసే కార్యక్రమాన్ని కొనసాగిస్తామని తెలియజేశారు. ఈ కార్యక్రమంలో గ్రామ ప్రజలు, ట్రస్ట్ డైరెక్టర్లు రాజిరెడ్డి, రామ్మోహన్ రెడ్డి, కరుణాకర్ రెడ్డి, వివిధ రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు.
URU. కూర్చోండి. కూర్చోండి. బోడ మహేందర్. బోయిని భవానీ. శివ మామిడాల చంద్ర.
ఈరోజు మా గ్రామంలో ప్రత్యేకంగా మా కుటుంబ సభ్యుల నుండి ఉసవేరు చారిటబుల్ ట్రస్ట్ ఆధ్వర్యంలో పేదవారికి, అదేవిధంగా పూర్తిగా పెద్ద దిక్కును కోల్పోయిన వారికి ఆర్థిక సహాయం అందించడం జరిగింది. అది కులమతాలకు అతీతంగా, రాజకీయ పార్టీలకు అతీతంగా, బంధుప్రీతికి అతీతంగా కేవలం ఆ కుటుంబ సభ్యుల యొక్క ఆర్థిక పరిస్థితిని బట్టే మేము వారికి మాకు తోచిన విధంగా ఆర్థిక సహాయం చేయడం జరిగింది. అదేవిధంగా ఇదే కార్యక్రమంలో భాగంగా మహిళలను గుర్తించి మహిళా సంఘాలకి వారి యొక్క గ్రామైక్య సంఘంలో సరైన సదుపాయం లేకపోవడం వల్ల వారికి మినిమం నీడ్స్, టాయిలెట్స్ కానీ మిగతా సౌకర్యాలన్నీ కూడా ఒక 2 లక్షల రూపాయలతో మేము అందించడం జరిగింది. భవిష్యత్తులో ఈ కార్యక్రమాన్ని ఇంకా కూడా మేము కొనసాగిస్తాం. మా గ్రామస్తుల సహాయ సహకారాలతో ముందుకు వెళ్దాం అనుకుంటున్నాం. ఇక ముందు కూడా గ్రామంలో ఉపాధి కల్పించడానికి కూడా మేము ప్రయత్నం చేస్తున్నాం. మాకు ప్రభుత్వాన్ని.